కాంగ్రెస్ ప్రభుత్వంలో తమ పరిస్థితి దారుణంగా తయారైందని ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఫీజు బకాయిలు ఇప్పటి వరకు విడుదల చేయడం లేదని, గత ప్రభుత్వ హయాంలో రెండేళ్లు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండేళ్లు, మొత్తం నాలుగేళ్లుగా Fee Reimbursement విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని అన్నాయి. ఇక బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే కళాశాలలకు వేసినటువంటి తాళాలు తీసేది లేదని అంటున్న ప్రైవేటు కళాశాలల యాజమాన్యంతో మా Khammam correspondent Devender face to face.
ఉన్న తొమ్మిది వందల కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడంపై కాలేజీ యాజమాన్యాలందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్న పరిస్థితుల్లో కళాశాల యాజమాన్యాలు చేసేది ఏమీ లేక మేము గత్యంతరం లేక కళాశాలల్ని బంద్ చేసుకుని కూర్చున్నామంటూ కూడా కళాశాల యాజమాన్యాలు కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రస్తుతం మన దగ్గర ఆ ఖమ్మం ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కూడా మనకు అందుబాటులోనే, ఒకసారిగా వారితో మాట్లాడి తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, గతంలో కూడా చాలాసార్లు బంద్ని ప్రకటించారు. ప్రభుత్వం దసరాకి కొంత, దీపావళి కొంత కూడా విడుదల చేస్తామని చెప్పింది. సో ప్రభుత్వం మాట తప్పింది. సో ప్రస్తుతం ఈ బంద్ ఎన్ని రోజుల వరకు కొనసాగే అవకాశం ఉంది? సో దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందంటారా లేదంటారా సార్?
ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, టోకెన్ అమౌంట్ వరకు మేము క్లియర్ చేస్తామంటే మేము అంగీకరించాం. అది కూడా క్లియర్ చేయలేదు కాబట్టి ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోకపోవడంతో తప్పనిసరిలో తప్పనిసరిగా ఈ బంద్ని పాటించాల్సి వస్తుంది. మరి రాష్ట్ర సంఘం ఫతీ ఆధ్వర్యంలో ఈ పిలుపునివ్వడం జరిగింది. మరి రెండో రోజు ఖమ్మం జిల్లాలో అన్ని విద్యా సంస్థలు మూతపడ్డాయి. ఈ రోజు కొన్ని ఫార్మసీకి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళందరూ కూడా బాయ్కాట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల మనుగడ ప్రశ్నార్థకం అయిపోయే పరిస్థితి ఉంది. అది ఈ విద్యా సంస్థలకు సంబంధించిన సమస్య కాదు, ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన సమస్య ఇది. వాళ్ళకి ఈ అవకాశం ఈ రియంబర్స్మెంట్ పేరుతో ప్రభుత్వం అండగా నిలబడపోతే రేపు ఈ విద్యా సంస్థలన్నీ కూడా ఒకవేళ కొలాప్స్ అయితే, ఇప్పటికే సగం కొలాప్స్ అయిపోయినాయి, కొలాప్స్ అయిపోతే వీళ్ళందరూ కూడా ఇల్లు వాకిళ్ళన్నీ అమ్ముకొని మరి హైదరాబాద్లో ఏదో ఆ కార్పొరేట్ సంస్థల్లో డీమ్డ్ యూనివర్సిటీ పేరుతోటి అక్కడ చేరటం జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా పోటీ పడి ఆ విద్యార్థులను చక్కగా చదివించి వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగాన్ని ఇస్తున్నారు. మేము ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీలు కార్పొరేట్ సంస్థలతో పోటీ పడుతున్నాం. మాకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఈరోజు మరి మాకు అండగా ఉంటుందా లేకపోతే మమ్మల్ని కొలాప్స్ చేసి కార్పొరేట్ సంస్థలకు అండగా ఉంటుందని ఈరోజు తేల్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాల్సిందిగా మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అంటే సార్ మనతో పాటు ప్రియదర్శిని విద్యా సంస్థల యజమాన్యాలు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే ఆ ప్రభుత్వాల తీరుతో ఇప్పటికే పలు ఇంజనీరింగ్ కళాశాలలు కూడా మూతపడిన పరిస్థితి. సో ఇప్పుడున్న అరాకొరా సౌకర్యాలతో కూడా కాలేజీ యాజమాన్యాలు మీరు వడ్డీలకు తెచ్చి కాలేజీ నడుపుతున్నామని చెప్తున్న పరిస్థితి. సో ఈ సమయంలో ఒకవేళ ప్రభుత్వం బడ్జెట్ కనుక విడుదల చేయకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది సార్?
సార్, యాక్చువల్గా Fee Reimbursement పథకం కంటే కూడా పథకం కంటే ముందు కూడా మేమంతా విద్యా సంస్థలోనే ఉన్నాము. తర్వాత ప్రభుత్వం అవసరం కోసమో పేద పిల్లలకు సహకారం కోసమో Fee Reimbursement పథకాన్ని తీసుకొచ్చింది. కానీ మేము ఈ ఫీల్డ్లోకి ఎప్పుడో తొంభై మూడులోనే వచ్చాము. ఈ Fee Reimbursement కోసమని మేము ఈ కాలేజీలు పెట్టలేదు. మా పుట్టిన గ్రామంలో, మా పుట్టిన ప్రాంతంలో వేలాది మంది పిల్లలకి సర్వ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ రంగంలోకి వచ్చాము. కానీ Fee Reimbursement అనేది ఒక మంచి పథకం. అది వేలాది మంది పిల్లలకి ఇంకెలాంటి ఇబ్బంది లేకుండా బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రొఫెషనల్ కోర్సులు చదువుకునే ఒక అదృష్టం ఖచ్చితంగా టూ థౌజండ్ నైన్ నుంచి కలిగింది. కాకపోతే అది అప్పుడు ప్రవేశపెట్టినప్పుడు సీట్ల సంఖ్య చాలా తక్కువగా ఉండడం, తర్వాత సీట్లు పెరిగిపోవడం, అది ఆటోమేటిక్గా బడ్జెట్ పెరిగిపోవడం జరుగుతూ ఉంది. సో ఈ బడ్జెట్ పెరిగినంత మాత్రాన ఈ రాష్ట్ర బడ్జెట్లో అది ఎన్నో వంతు. ఈ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల అరవై రెండు వేల కోట్లలో ఈ రోజు రెండు వేల ఆరు వందల కోట్ల కంటే ఎక్కువ లేదు. అంటే ఈ రాష్ట్ర బడ్జెట్లో Fee Reimbursement పథకానికి మీరు చెల్లిస్తున్నది కేవలం వన్ పర్సెంట్. దయచేసి సహృదయులు, మేధావులు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, ఇతర మంత్రులు అందరూ కూడా, సామాజికవాదులందరూ కూడా ఆలోచించాలి. ఒక రాష్ట్ర బడ్జెట్లో ఒక్క శాతం ఫీ ఒక్క శాతం వలన పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల మంది పిల్లలు ఇటు ఇంజనీరింగ్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, పీజీ కావచ్చు, ఎంబీఏ, ఎంసీఏ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, ఇలా ఒక ఇరవై లక్షల మంది పిల్లలు వాళ్ళ కుటుంబాలు ఎంత సంతోషంగా ఉంటాయో దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా Fee Reimbursement ఇవ్వకుండా పిల్లల దగ్గర కలెక్ట్ చేయనీయకుండా ఎన్ని సంవత్సరాలని మేము నడపగలుగుతామో దయచేసి మీరు సహృదయంగా అర్థం చేసుకోవాలి.
యాక్చువల్గా గతంలో కూడా ఇప్పుడు చెప్పారు, గతంలో కూడా చాలా డేట్స్ కూడా మీరు ధర్నాలు చేస్తాము, ఈ డేట్ నుంచి ఆ డేట్ ధర్నా చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఆల్రెడీ మీరు సిఫార్సు పంపించిన పరిస్థితి. ఆ కొన్ని రోజులు కూడా గతంలో ధర్నా చేసిన పరిస్థితి. కానీ ఈసారి ఖచ్చితంగా అంటే నిన్నటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలలు కానీ వృత్తి విద్యా కాలేజీలన్నీ కూడా బంద్ పాటిస్తున్నాయి. ఈ బంద్ ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉందంటే వాళ్ళు వచ్చి మాట్లాడడంలోనే మళ్ళీ మీరు బంద్ విరమించడం లాంటివి జరుగుతున్న పరిస్థితి. సో ఈ ఖచ్చితంగా ఈసారి ఎటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారు?
ఈ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు విద్యా సంస్థలన్నీ కూడా ఒక సమాఖ్యగా ఏర్పడ్డాయి. ఆ సమాఖ్య ప్రతినిధులందరూ కూడా ఒక జనరల్ బాడీ మీటింగ్ ద్వారా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, గత ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన డబ్బులు మేము ఇప్పుడు ఇమీడియట్గా చెల్లిస్తాము, పాత బకాయిలు తర్వాత చెల్లిస్తామని చెప్పి పాత బకాయిలకు సంబంధించిన టోకెన్లన్నీ కూడా వాటిని డీయాక్టివేట్ చేశారు. అంటే మేము పాత బకాయిలు చెల్లించము అని ఇండైరెక్ట్గా చెప్పడం ప్రభుత్వ ఉద్దేశం. Thank you.
చూశారు కదా, పూర్తిగా గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న రెండు సంవత్సరాలు, మొత్తం నాలుగు సంవత్సరాలు కలుపుకొని దాదాపు పన్నెండు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు ఉన్నాయి. అందులో కేవలం మూడు వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించింది. అంటే బీఆర్ఎస్ హయాంలో ఉన్న రెండు సంవత్సరాలకి Fee Reimbursement మేము ఇవ్వము అని చెప్పేసి కూడా డైరెక్ట్ గా చెప్పారంటూ కూడా కళాశాల యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ప్రభుత్వానికి విద్యాశాఖ పట్ల చిత్తశుద్ధి లేకపోవడంతోనే ఇలాంటి తప్పిదాలు జరుగుతున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పేద పిల్లలకు చ- చదువుకోవడానికి Fee Reimbursement పథకాన్ని ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం, అదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఈ పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునే ఆ, Fee Reimbursement పథ- పథకాన్ని పూర్తిగా తుంగలో తొక్కుతుందని చెప్పేసి కూడా కళాశాల యాజమాన్యాలు క్లియర్ కట్ గా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనా ఈసారి ప్రభుత్వం తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఇచ్చేంత వరకు కూడా కళాశాలలు తాళాలు తీసేది లేదంటూ కూడా ఖరాఖండిగా కళాశాల యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్ తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.